హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపం పరిస్థితి దారుణం. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అండమాన్ నికోబార్ దీవుల్లోని భారీ భూకంపం సంభవించింది. సోమవారం అర్ధరాత్రి ఎవరూ ఊహించని విధంగా ఒక్కసారిగా భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. దీని తీవ్రత రిక్టర్ స్కేలుపై ఆరు పాయింట్ మూడుగా నమోదైనట్లు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ స్పష్టం చేసింది. జూలై ఇరవై తొమ్మిది రాత్రి పన్నెండు పదకొండు గంటల ప్రాంతంలో కంప్బెల్ బే నుంచి అరవై రెండు కిలోమీటర్ల పశ్చిమ నైరుతి దిశలో భూమి ఉపరితలం నుండి పది కిలోమీటర్ల లోతులో సంభవించినట్లు ఎన్సీఎస్ తెలిపింది. హిందూ మహాసముద్రంలో అండమాన్ నికోబార్ దీవులకు సమీపంలో భూకంప కేంద్రం ఉండగా అప్రమత్తంగా అయిన అధికారులు సునామీ హెచ్చరికలు జారీ చేశారు. అయితే ఈ సునామీ హెచ్చరికలతో భారత్కు ఎటువంటి ఇబ్బంది కలగదని సునామీ ఎర్లీ వార్నింగ్ సెంటర్ స్పష్టం చేసింది. అర్ధరాత్రి వచ్చిన ఈ భూకంపం వల్ల స్థానిక ప్రజలు ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. అయితే దీనివల్ల ఎటువంటి ఆస్తి ప్రాణ నష్టం జరిగినట్లు సమాచారం అందుబాటులోకి రాలేదు. Thank you for watching this video.